వీల్చైర్ సహాయంతో ఉండిన Rahul Dravid శిష్యుడు వైభవ్ సూర్యవంశీ అద్భుత సెంచరీ చూసి ఆనందంతో లేచి నిలిచాడు. 38 బంతుల్లో 101 పరుగులు చేసిన వైభవ్ స్టేడియాన్ని ఉర్రూతలూగించాడు. ద్రవిడ్ చూపిన భావోద్వేగం, శిష్యుడు చూపిన ప్రతిభ ఆటలో నిజమైన క్రీడాస్ఫూర్తిని ప్రతిబింబించాయి. ఈ సంఘటన గురు శిష్య బంధానికి అద్భుత ఉదాహరణగా నిలిచింది. అంకిత భావానికి, నిబద్ధతకు మారుపేరు అయిన Rahul Dravid మరోసారి తన ప్రత్యేకతను రుజువు చేశాడు. ఆటగాడిగా ఎన్నోసార్లు తన మూర్తి రూపం చూపించిన ద్రవిడ్ ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్ జట్టు కోచ్ గా కూడా అదే ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతున్నాడు. తన పూర్తిగా ఆరోగ్యంగా లేకపోయినా కూడా కాలు బాగా నొప్పి ఉన్న చేతికర్రల సహాయంతో నడుచుకుంటూ వీల్ చైర్ సాయంతో మైదానంలోకి వచ్చి తన ఆటగాళ్లకు శిక్షణ ఇస్తున్నాడు. IPL 2025 Rajasthan Royals విజయానికి ప్రతి క్షణం శ్రమిస్తున్న ద్రవిడ్ తన ఆటగాళ్లను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ నడిపిస్తున్నాడు. ఈ క్రమంలో తాజాగా 14 ఏళ్ల యువ క్రికెటర్ వైభవ్ సూర్యవంశీ తన అద్భుతమైన ప్రదర్శనతో ద్రవిడ్ విశ్వాసాన్ని నిలబెట్టాడు. 38 బంతుల్లో 7 ఫోర్లు, 11 సిక్స్లతో 101 పరుగులు చేసిన వైభవ్ ఒక్కసారిగా స్టేడియం మొత్తం ఉర్రూతలూగేలా చేశాడు. బౌండరీలు, సిక్సర్లు సముద్రంలో ఎగిసిపడడంతో ప్రేక్షకులు లేచి నిలబడి చప్పట్లు, ఈలలతో స్టేడియంని కంపింపజేశారు. 17 బంతుల్లో అరుదైన హాఫ్ సెంచరీని సాధించి 35 బంతుల్లోనే తన ఐపీఎల్ తొలి శతకం కొట్టి పలు రికార్డులు కూడా నెలకొల్పాడు. వరుసగా 6-4, 6-4, 4-6 కొట్టి ఒక ఓవర్లోనే 30 పరుగులు రాబట్టిన వైభవ్ చివరకు తన జట్టుకు అద్భుత విజయాన్ని అందించాడు. దీనితో స్టేడియం మొత్తం పింక్ జెండాలతో, వైభవ్ నినాదాలతో మెరిసిపోయింది. ప్రేక్షకులు, ఆటగాళ్లు అంతా లేచి నిలబడి వైభవ్ కు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. ఓ అద్భుత ఘట్టం మధ్యలో వీల్ చైర్ లో ఉన్న Rahul Dravid కూడా తన కాళ్ల నొప్పిని మరిచి లేచి నిలబడి చప్పట్లు కొడుతూ తన శిష్యుణ్ణి అభినందించాడు. ఒక్కసారిగా లేచిన ద్రవిడ్ కుదుటకు గురైనా తను బ్యాలెన్స్ చేసుకుని గర్వంతో నిలబడి విజయ చిహ్నాన్ని చూపిస్తూ తన ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఉప్పొంగిపోయారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. Rahul Dravid లాంటి లెజెండ్ ని కూడా లేచి నిలబడేలా చేసిన వైభవ్ సూర్యవంశీకి క్రికెట్ అభిమానులు ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. నిజంగా ఇది క్రీడా స్ఫూర్తికి, గురు శిష్య పరంపర గౌరవానికి ఒక నిలువెత్తు ఉదాహరణగా నిలిచింది. ఈ విజయాన్ని చూస్తూ Rahul Dravid చూపిన భావోద్వేగం, వైభవ్ సూర్యవంశీ చూపిన ప్రతిభ ఇద్దరి మధ్య ఉన్న ఆత్మీయ బంధాన్ని ప్రతిబింబించాయి. క్రీడలో కేవలం ప్రతిభ మాత్రమే కాదు, అంకిత భావం, గౌరవం, శ్రమలే నిజమైన విజయానికి దారితీస్తాయనే సందేశాన్ని ఈ సంఘటన ప్రపంచానికి ఇచ్చింది.